ప్రముఖ దర్శకుడు V.N ఆదిత్య పూర్తిగా అమెరికాలో చిత్రీకరించిన చిత్రం ఫణి. క్యాథరిన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని O M G productions పతాకంపై ఆదిత్య సోదరి మీనాక్షి నిర్మించారు. ఈ చిత్రం మే చివరి వారంలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఆర్కే సినీప్లెక్స్లో నిర్వహించిన కార్యక్రమంలో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు పాల్గొని ఫణి సినిమా టైటిల్ పోస్టర్ను లాంఛనంగా ఆవిష్కరించారు. తెలుగు సినిమాను గ్లోబల్ లెవెల్లో అన్ని భాషల్లో చిత్రీకరించడం ఆనందంగా ఉందన్నారు. మనిషికి ప్రకృతికి మధ్య జరుగుతున్న యుద్ధంలో ఓ సర్పం చుట్టూ తిరిగే కథాంశంతో ఫణి చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు దర్శకుడు V.N ఆదిత్య తెలిపారు.
ఈ సినిమా ఆదిత్య అంటే అర్థం సూర్యుడు. ఎన్ని చోట్ల సూర్యుడు ఉంటాడో అన్ని చోట్ల సినిమా చూసేటట్టు అన్ని భాషల్లో తీశాడు, అంతేనా? ఈ అమ్మాయి సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. మామూలుగానే ఎమ్మెల్యే ఇప్పుడు పాముతో ఏ మాట ఆడిందో. So all the best Aditya.
Uh, Aditya Garu, you know, I mean, he doesn't need an introduction. One very interesting thing that he told me while we were filming is that he doesn't like to repeat um, his genre. Like, he doesn't like to repeat the same kind of film. And I'm sure Fani is going to be another gem in his filmography.
ఆ ఈ కథని చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేశారు. బిలీవ్ చేసిన రోజు నుంచి ఇవాళ ఈ సినిమాని తెచ్చే వరకు వాళ్ళు పడిన కష్టాన్ని నేను మాటల్లో చెప్పలేను, ఒక బుక్ రాసిస్తాను. అలా నిలబడి తట్టుకోగలిగిన నిర్మాతలు ఉండటం.